మనం ఈరోజు ఒక పవర్ఫుల్ లైఫ్ చేంజింగ్ ట్రిప్ గురించి తెలుసుకోబోతున్నాం. అది ఎక్కడో తెలుసా? మన అరుణాచలం తిరువణ్ణామలై. మీరు ఫిట్నెస్ గోల్స్తో పాటు కొంచెం ఇన్నర్ పీస్ ఇంకా పాజిటివ్ వైబ్స్ కావాలనుకుంటే ఈ ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ మీకు ఖచ్చితంగా బెస్ట్. ఈ కొండ సాక్షాత్తు శివుడే. షూస్ లేకుండా నడవడం ఎలా? మోక్షం అంటే ఏమిటి? రూల్స్ ఏంటి? ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ని సింపుల్గా, క్లియర్ కట్గా తెలుసుకుందాం. So let's get started. Arunachalam అనేది తమిళనాడు రాష్ట్రంలోని తిరువణ్ణామలై పట్టణంలో ఉన్న ఒక ప్రసిద్ధి శైవ క్షేత్రం. అరుణాచలం అనే పదంలో రెండు భాగాలు ఉన్నాయి. అరుణ ఎర్రని లేదా పాపాలను పరిహరించునది, అచలం కొండ లేదా కదలిక లేనిది. పూర్వం బ్రహ్మ మరియు విష్ణువులలో ఎవరు గొప్ప అనే దానిపై ఘోరమైన వివాదం జరిగింది. అప్పుడు శివుడు వారి మధ్య అంతులేని అగ్నిమయమైన కాంతి స్తంభం రూపంలో ఆవిర్భవించాడు. ఈ స్తంభం మొదలు మరియు తుది ఎవరో కనిపెట్టమని సవాలు చేశాడు. బ్రహ్మ హంస రూపంలో పైకి, విష్ణువు వరాహ రూపంలో కిందికి వెళ్లారు. శిఖరం మరియు మూలం ఎంత వెతికినా కనిపించలేదు. చివరకు వారిద్దరూ తమ ఓటమిని అంగీకరించారు. ఆ కాంతి స్తంభమే చల్లబడి శివుడు అగ్నిచేత కొండ రూపంలో ఆవిర్భవించింది. అందుకే అరుణాచల కొండనే సాక్షాత్తు అగ్నిలింగగా పూజిస్తారు. ఇది లింగోద్భవ జరిగిన పవిత్ర స్థలం. ఒకసారి పార్వతీదేవి సరదాగా శివుడి కళ్ళు మూసింది. ఆ కొద్ది క్షణాల పాటు విశ్వం మొత్తం చీకటితో మునిగిపోయింది. తన తప్పుని గ్రహించిన పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించగా శివుడు ఆమెకు ఒక కొండపై జ్యోతి రూపంలో దర్శనమిచ్చాడు. ఈ కొండని తిరువణ్ణామలై అంటారు. పార్వతీదేవి ఇక్కడ అపితాకు చాంబ రూపంలో శివుణ్ణి పూజించింది. ఇది పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. ఐదు ప్రకృతి శక్తులలో అరుణాచలం అగ్నిభూతానికి ప్రతీకగా భావిస్తారు. ఈ ప్రాంతంలో ఉన్న కొండని సాక్షాత్తు పరమశివుడి స్వరూపుగా కొలుస్తారు. దీనిని జ్యోతిర్లింగం లేదా తేజోలింగం అని కూడా అంటారు. కాశీలో మరణించిన, చిదంబరాన్ని దర్శించిన, తిరువారూరులో జన్మించిన లభించే మోక్షం కేవలం అరుణాచలాన్ని స్మరించుకున్న లభిస్తుంది అని పురాణాలు చెప్తాయి. అందుకే దీనిని స్మరణ మాత్రముచేతనే ముక్తినిచ్చే క్షేత్రంగా భావిస్తారు. అరుణాచలం గిరి ప్రదక్షిణ. అరుణాచలం కొండనే సాక్షాత్తు పరమశివుడి అగ్నిలింగం స్వరూపుగా భావిస్తారు. ఈ కొండ చుట్టూ భక్తితో నడవడమే గిరి ప్రదక్షిణ లేదా గిరి వలయం అని అంటారు. గిరి ప్రదక్షిణ సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. సాధారణంగా మూడున్నర నుండి నాలుగున్నర గంటలు పడుతుంది.
గుళ్ళు దగ్గర ఆగి ప్రశాంతంగా నడిస్తే ఇంకాస్త ఎక్కువ సమయం పట్టవచ్చు. ఎప్పుడు కుడివైపు నుంచి నడవాలి. కొండని శివుడిగా భావిస్తారు కాబట్టి ఈ ప్రదక్షిణ చేయడం అంటే సాక్షాత్తు శివుడి చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యమే అని నమ్ముతారు. ప్రతి అడుగుతో ఏడేడు జన్మాల పాపాలు తొలగిపోతాయని, రుణ పాపాలు నశించి మనసు ప్రశాంతంగా మారుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ కొండపై ఎంతో మంది సిద్ధ పురుషులు, ఋషులు అదృశ్య రూపంలో తపస్సు చేస్తుంటారని, వారు కూడా గిరి ప్రదక్షిణ చేస్తుంటారని అంటారు. గిరి ప్రదక్షిణ మార్గంలో ముఖ్యంగా ఎనిమిది దిక్కులకు రక్షణగా ఉన్న అష్టలింగాలను దర్శించుకోవచ్చు. ఫస్ట్ ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైభూతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరాలింగం, ఈశానాలింగం. వీటితో పాటు రమణ మహర్షి ఆశ్రమం, శేషాద్రి స్వామిగల్ ఆశ్రమం వంటి మహాత్ముల స్థలాలు కూడా దారిలో తారసపడతాయి. గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేస్తే మంచిది? పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడం వల్ల అత్యంత శుభప్రదంగా భావిస్తారు. లక్షలాది మంది భక్తులు ఆ రోజు రాత్రి ప్రదక్షిణ చేస్తారు. తెల్లవారుజామున నాలుగు నుంచి ఆరు లేదా సాయంత్రం నాలుగు నుంచి తర్వాత ఎండ తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో నడవడం సౌకర్యంగా ఉంటుంది. మోక్ష మార్గం అంటే ఏమిటి? మోక్ష మార్గం అంటే స్వర్గానికి వెళ్ళడం కాదు, ఈ జన్మ పునర్జన్మ అనే సైకిల్ నుండి బయటపడటం లేదా నిజమైన ఆనందం పొందడం. ప్రతి అడుగులో మీరు మీ పాపాలను పోగొట్టుకుంటారు అని నమ్ముతారు. నడిచేటప్పుడు మీరు నిశ్శబ్దంగా ఉండి మనసుని దేవుడిపై లేదా మీ శ్వాసపై కేంద్రీకరిస్తే అది ఒక రకమైన మెడిటేషన్ అవుతుంది. ఈ ప్రశాంతతే మీకు మోక్షాన్ని తొలి అడుగు. గిరి ప్రదక్షిణలో పాటించవలసిన నియమాలు. ఇది రూల్ నెంబర్ వన్. కనీసం ఈ పద్నాలుగు కిలోమీటర్ల దూరం దేవుడిపై భక్తితో చెప్పులు లేకుండా నడవడానికి ట్రై చేయండి. ఫోన్ వాడకాన్ని తగ్గించండి. నడుస్తూ శివనామాన్ని ఓం నమ శివాయ మనసులో అనుకోండి లేదా ప్రశాంతంగా ఉండండి. కొండను చూస్తూ నడవండి. ఇది ఫోకస్ పెంచుతుంది. నడిచేటప్పుడు రోడ్డుకు ఎడమవైపు నడవాలి. కుడివైపు సిద్ధులు, ఋషులు అదృశ్య రూపంలో నడుస్తారని నమ్మకం. ఎక్కువ సామాన్లు తీసుకెళ్ళకండి. ఒక వాటర్ బాటిల్ తప్పనిసరి. దారిలో మంచినీళ్ళు, పండ్ల రసాలు దొరుకుతాయి. గుళ్ళ దగ్గర, అష్టలింగాల దగ్గర పేదలకు దానం చేయడానికి చిల్లర ఉంచుకోవడం మంచిది. సౌకర్యంగా ఉండే సాంప్రదాయ దుస్తులు ధరించండి. టైట్ జీన్స్ కంటే లూజ్ ఫిట్టింగ్ బట్టలు బెస్ట్. ఉదయం లేదా సాయంత్రం చేస్తే ఎండ నుంచి తప్పించుకోవచ్చు. రాత్రిపూట కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున కొండ శిఖరంపై వెలిగించే మహాదీపం కార్తీక దీపం చాలా ప్రసిద్ధి చెందింది.
ఈ దీపం శివుడి అగ్నిస్తంభ రూపంలో దర్శనమిచ్చిన లీలకు గుర్తుగా భావిస్తారు. రమణ మహర్షి, శేషాద్రి స్వామిగల్ వంటి అనేక మంది మహాత్ములు, జ్ఞానులు ఈ కొండపై తపస్సు చేసి మోక్షం పొందారు. ఈ గిరి ప్రదక్షిణ అనేది శరీరానికి వ్యాయామం, మనసుకు ప్రశాంతత, ఆత్మకు మోక్ష మార్గం చూపే ఒక దివ్యమైన అనుభవం. అరుణాచలం అనేది కేవలం ఒక దేవాలయం ఉన్న ప్రదేశం కాదు. ఆ కొండ మొత్తాన్ని శివుడు అగ్నిలింగ స్వరూపంగా భావించి పూజించే అత్యంత పవిత్రమైన శక్తి కేంద్రం. కేవలం ఈ అరుణాచలం పేరున స్మరించుకున్నా చాలు, ముక్తి లభిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. సో చూశారు కదా అరుణాచలం గిరి ప్రదక్షిణ గురించి కంప్లీట్ డీటెయిల్స్. పద్నాలుగు కిలోమీటర్లు అనేది ఒక ఛాలెంజ్ కావచ్చు, కానీ ఈ అద్వైతిక వైబ్ దానికి మించి ఉంటుంది. ఇది కేవలం ట్రెక్కింగ్ కాదు, మన మైండ్కి, సోల్కి ఇచ్చే ఒక అద్భుతమైన ట్రీట్. మీరు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేశారా? చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? కింద కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు stay cool, stay blessed. Bye bye.